మెట్టెల ఫంక్షన్ ఆపటానికి మిథునను కిడ్నాప్ చేసి ఆపాలనుకున్న ఆదిత్య నిజ స్వరూపం హరివర్ధన్ కు తెలిసేలా చేసిన దేవా, షాక్లో త్రిపుర. ఇంతకు మిథునను కిడ్నాప్ చేయటం ఏంటి? అలాంటి నిర్ణయం ఆదిత్య ఎందుకు తీసుకున్నాడు? మరి ఎలా దొరికిపోయాడు దేవాకి? మరి హరివర్ధన్ కు ఈ నిజం తెలిసేలా చేసినటువంటి దేవాని ఆది హరివర్ధన్ అల్లుడిగా ఒప్పుకున్నాడా? మరి ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మెట్టెల ఫంక్షన్ చేయటానికి వీల్లేదు అని చెప్పి ఇటు హరివర్ధన్ అటు దేవా ఇద్దరు చెప్పేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక మిథున హరివర్ధన్ దగ్గరకు వెళ్ళి, ఒకవేళ దేవాని మీరు అల్లుడిగా అంగీకరించట్లేదు అనేది కనుక నిజమైతే మీరు ఈ మెట్టెల ఫంక్షన్ చేయకండి, కాదు నేను నీకు చెప్పిందే నిజం, హాస్పిటల్లో ఏమీ జరగలేదు, మా ఇద్దరి మధ్యన ఎటువంటి డిస్కషన్ కానీ డిస్టర్బెన్స్ కానీ లేదు అని అంటే రేపొచ్చి ఈ మెట్టెల ఫంక్షన్ చెయ్యండి అని చెప్పి చెప్తుంది మిథున. దాంతో ఇక హరివర్ధన్ ఆలోచనలో పడతాడు. అలా ఆలోచనలో పడ్డటువంటి హరివర్ధన్ తన భార్య దగ్గరకు వెళ్ళి రేపు మెట్టెల ఫంక్షన్ చేస్తున్నాం సరేనా అని చెప్తాడు. చాలా thanks అండి అని చెప్పని అంటూ ఇక మెట్టెల ఫంక్షన్కి కావాల్సినటువంటి గోల్డ్ అది తీసుకోవటానికి త్రిపురను తీసుకుని వెళ్తుంది. త్రిపుర వెంటనే ఆదిత్యకు ఫోన్ చేస్తుంది. ఏరా మిథునని సొంతం చేసుకోవాలి సొంతం చేసుకోవాలి అనే మాట మాట్లాడటమే తప్ప ఎలా అయినా సరే మిథున జీవితంలో జరిగే సంతోషాల్ని దూరం చేయాలి అని ఆలోచించవా? ఇప్పుడు ఈ మెట్టెల్ ఫంక్షన్ జరిగిపోయి వీళ్ళంతా కలిసిపోతే నువ్వు అప్పుడు కూర్చుని ఏడుద్దు గాని అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అక్క అంటే, మెట్టెల ఫంక్షన్ చేయడానికి మా మామయ్య గారు ఒప్పుకున్నారు, ఇప్పుడు మా అత్తయ్య గారితో నేను గోల్డ్ తీసుకోవడానికి వచ్చాను అని అంటుంది. అవునా, ఇదేంటి ఈ మామయ్య అసలు ఒక్కసారి ఒక్కోలా ఉంటాడు, ఏమీ అర్థం కాడు. సర్లే అయితే నువ్వు చేయాల్సింది నువ్వు చేయి, ఇక్కడ నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పని అంటూ ఆదిత్య ఒక కానిస్టేబుల్ని పట్టుకుని వాడికి డబ్బిచ్చి మిథునకు కాల్ చేపిస్తాడు. అమ్మా మిథున మేడం గారా అని అంటే అవును చెప్పండి అంటుంది మిథున. ఏం లేదమ్మా, ఇక్కడ మీ ఆయన గారు దేవా ఉన్నాడు కదా, అతన్ని కొట్టి పాడేశారు. మొన్న మీ ఇంట్లో జరిగిన ఫంక్షన్కి నేను సెక్యూరిటీగా వచ్చాను, అందుకే నాకు తెలిసి నేను మీకు ఫోన్ చేశాను. జడ్జి గారు అమ్మాయి నంబర్ అని చెప్పి ఎంతమందినో అడిగితే కానీ నాకు ఇది దొరకలేదు అని చెప్పని అంటే, ఎక్కడ పడేశారు, ఎక్కడున్నాడు అని చెప్పని అడిగితే నేను చెప్తానమ్మా అడ్రస్ ఇప్పుడు వెంటనే నేను మీకు చెప్తాను అంటూ ఇక ఆదిత్య ఏదైతే అడ్రస్ చెప్పాడో అక్కడ ఆ అడ్రస్ చెప్తాడు ఇక కానిస్టేబుల్. దాంతో ఇక మిథున ఎవరికీ చెప్పకుండా పరుగు పరుగున అక్కడికి చేరుకుంటుంది. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఎవరు ఉండరు. ఏంటిది ఇక్కడ ఎవరూ లేరు, కొంపదీసి దేవాని ఎవరైనా హాస్పిటల్లో జాయిన్ చేశారా, ఏం చేయాలరా దేవుడా అని దేవకి కాల్ చేయబోతూ ఉండగా వెనక నుంచి ఎవరో వచ్చి మిథునకు మత్తు ఇచ్చేస్తారు. దాంతో ఇక మిథున స్పృహ తప్పి పడిపోతుంది. ఇక మిథునను తీసుకెళ్లి ఒక గదిలో పెట్టేసి పూర్తిగా బంధించేసి ఫోన్ తీసి గది బయట టేబుల్ మీద పెట్టుకుని కూర్చుని ఉంటాడు ఆదిత్య. దాంతో ఇక మిథునకి ఏం చేయాలో అర్థం కాక తలుపులు తీయండి తలుపులు తీయండి అని అరుస్తూనే ఉంటుంది. ఇక ఆదిత్య బయట కూర్చుని తీయను, ఎందుకు తీస్తాను, తలుపులు తీసి మీ మెట్టెల ఫంక్షన్ జరిగేలా చేసి మీ ఇద్దరిని ఒక్కటి చేసి నేను బేకారోళ్లా కూర్చుని చూస్తూ ఉంటానా? ఆస్తి మొత్తం గద్దలా వాడు తన్నుకుపోతుంటే, నిన్ను కూడా వాడు తన్నుకుపోతుంటే ఆస్తిని నిన్ను వాడికి వదిలేసి నేను ఇక్కడ పిచ్చోళ్లా కూర్చుని ఉండాలా? తీయను, తలుపే తీయను. ఈ మెట్ల ఫంక్షన్ ఎన్నిసార్లు పెట్టినా అన్నిసార్లు ఇలాగే జరుగుతుంది అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఎవరున్నారు బయట, తలుపు తీయండి అని చెప్పని మిథున అరుస్తూనే ఉంటుంది. ఇక ఆదిత్య ఏమీ పట్టనట్టు అలా కూర్చుని చూస్తూ ఉంటాడు. ఇక అలా చూస్తున్నటువంటి ఆదిత్యను త్రిపుర కాల్ చేసి ఎక్కడున్నావురా అని అడుగుతుంది. అక్క, చెయ్యాల్సింది చేసేశాను, నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, మెట్టెలు తీసుకొని అక్కడికి వెళ్ళండి, కానీ అక్కడ మిథున ఉండదు అని చెప్పని అనగానే ఏం చేయాలో అర్థం కాక త్రిపుర అయితే సరే అయితే జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అందరూ ఇంటికి వెళ్తారు. అక్కడ నుంచి బయలుదేరి సత్యం మాస్టర్ ఇంటికి వెళ్తారు, అంటే దేవ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మిథున కనిపించట్లేదనే మాట హరివర్ధన్ను షాక్కి గురిచేస్తుంది. మిథున కనిపించకపోవటం ఏంటి, అసలు మిథునకి ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది అని చెప్పేసేసి ఇక హరివర్ధన్ అయితే గొడవ గొడవ చేస్తూ ఉంటే, దేవా మీరు కంగారు పడకండి మావయ్య, నేను వెళ్ళి మిథునను తీసుకొస్తాను, ఎక్కడుందో ఏం జరిగిందో నేను చూసుకుంటాను అని చెప్పి ఇక గబగబా దేవ బయలుదేరుతాడు. ఇంట్లో ఉన్న మిథున ఎక్కడికి వెళ్ళిందో కనీసం ఇంట్లో ఎవరు పట్టించుకోరా? అయినా ఈ కుటుంబానికి ఎంతసేపు ఒక జడ్జి గారి కూతురు కోడలుగా వచ్చిందా లేదా అన్న సంతోషమే తప్ప దాని సంతోషం గురించి ఎవరికి పట్టట్లేదు అని చెప్పి మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నారు జడ్జి గారు అని చెప్పేసేసి ఇక సత్యం అనేసరికి ఏం మాట్లాడటం ఏంటి, నా కూతురు జీవితం అంతా నాశనం అయిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. ఈలోపు దేవ గ్యారేజ్ కుర్రాళ్ళకి ఫోన్ చేసి మిథున ఎక్కడైనా కనిపించిందా అంటే, అన్న ఇందాక సెంటర్లో చాలా హడావిడిగా పరిగెడుతూ ఉంటే ఏమైందా ఏంటా అని చెప్పేసేసి నేను వెళ్ళానన్నా, కానీ వదిన ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. కాకపోతే నేను వెళ్ళింది మాత్రం మన ఊరు చివరున్న గోడౌన్ దాకా వెళ్ళాను. అక్కడ వదిన ఎవరైనా కలవడానికి వెళ్ళిందేమో, నీ గురించి తెలుసుకోవడానికో లేకపోతే ఇంకేదైనా జరిగిందేమో అనుకున్నాను, కానీ అంత సీరియస్గా తీసుకోలేదంటే, ఒరే వెధవ, అంత జరిగినప్పుడు నాకు ఫోన్ చేయొద్దా అని చెప్పి ఇక గోడౌన్ దగ్గరికి పరిగెడతాడు ఇక దేవా అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరూ ఉన్నట్టు కూడా అనిపించదు. ఇక ఇక్కడ దాకా వచ్చిన మిథున ఏమైపోయినట్టు అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు దేవా. అలా చూస్తున్న దేవాకు మిథున చెవి కమ్మలు కనపడతాయి. ఎక్కడైతే ఆదిత్య మిథునకి మత్తుమందు పెట్టాడో కర్చీఫ్లో, అక్కడ మిథున చెవి కమ్మ ఊడి పడిపోతుంది. ఇక అది చూసి మిథున ఇక్కడే ఎక్కడో ఉందని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న దేవ ఆ కాంపౌండ్ మొత్తం వెతుకుతాడు. అలా జల్లెడ పడుతూ ఉండగా ఇక బయట నుంచి వెతుకుతున్నప్పుడు కిటికీ దగ్గర ఎవరో కొడుతున్న శబ్దం వినపడుతుంది. ఎవరై ఉంటారా అని చెప్పి, ఎవరు లోపల, ఓపెన్ చేయండి, ఎవరు లోపల అని చెప్పని అంటాడు దేవా. కిటికీ ఓపెన్ చేస్తుంది మిథున. మిథున అని చెప్పని అనగానే, దేవా వచ్చేసావా, చూడు దేవా నన్ను ఎవరు కిడ్నాప్ చేశారో తెలీదు, నీకు ప్రమాదం జరిగిందని నిన్ను హాస్పిటల్లో వేస్తున్నారని నన్ను కంగారు పెట్టి నన్ను ఇక్కడికి రప్పించారు అనగానే, నేను చూసుకుంటానులే, నేను లోపలికి వస్తున్నాను ఆగు అంటూ గబగబా లోపలికి వెళ్తాడు. తీర లోపలికి వెళ్ళేసరికి ఆదిత్య కూర్చుని ఉంటాడు. ఇక అంతే, ఆదిత్యను కొట్టి పిచ్చి కొట్టుడు కొట్టి మిథున డోర్ ఓపెన్ చేసి చూసేసరికి మిథున చాలా నీరసించిపోయి ఉంటుంది. ఇక వెంటనే మిథునను తీసుకుని ఆదిత్యని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ దేవా అయితే హరివర్ధన్ ముందుకు తీసుకొచ్చి పడేస్తాడు. ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. మిథునను చూసి, అమ్మ మిథున అని చెప్పని అనగానే, డాడ్ ఈ ఆదిత్య నన్ను కిడ్నాప్ చేశాడు డాడ్ అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. ఏంటి ఆదిత్య ఇది అని చెప్పని అంటే, అంకుల్ అది కాదు అంకుల్ అంటే, అంకుల్ ఏంట్రా అంకుల్, ఇప్పటి వరకు చేసిందంతా నువ్వే చేశావు, ఆ షూటర్ని పంపింది కూడా నువ్వే అయ్యుంటావు, అందుకే షూటర్ని పట్టుకుని నేను ఎవర్రా నిన్ను పంపించింది అని అడుగుతున్నప్పుడు నువ్వే వచ్చి వాణ్ణి బుల్లెట్తో షూట్ చేశావు అనగానే, ఏం మాట్లాడుతున్నావు దేవా అంటాడు హరివర్ధన్. అవును సార్, నేను మీ దాకా ఈ విషయం తీసుకురాలేదు, వాడు దొరికాడు, వాడి దగ్గర నుంచి నిజం రాబట్టేలోపు వీడు అక్కడికి వచ్చాడు, అసలు వీడికెలా తెలిసింది నాకు షూటర్ దొరికాడని, మిథునని కాల్చిన వాడు వాడే అని చెప్పి వీడికెలా తెలిసింది, నాకు అది అర్థం కాలేదు అనగానే ఇక హరివర్ధన్ ఆదిత్య చెంప పగలగొడతాడు. ఈలోపు త్రిపుర మావయ్య గారు అని చెప్పని అంటే, మాట్లాడకు త్రిపుర అని చెప్పని అంటాడు హరివర్ధన్. దాంతో ఇక సైలెంట్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఆదిత్య నిజస్వరూపం తెలుసుకున్న హరివర్ధన్ దేవాని మిథున్ని ఒకటి చేస్తాడా? మరి ఇక దేవా మిథునతో ఉండడానికి, మిథునని జీవితాంతం తనతో ఉంచుకోవడానికి సిద్ధపడతాడా, లేక హరివర్ధన్కి ఇచ్చిన మాట ప్రకారం దూరం పోతాడా? రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.